ఆలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. గోభిర్విప్రైశ్చ వేదైశ్చ సతీభిः సత్యవాదిభిः అలుబ్ధైః దానశీలైశ్చ సప్తయతే ధార్యతే మహీ. సభాకల్పతరుం వందే. ఒకసారి వేదికలో ఉన్న అందరూ కూడా పెద్దగా గోవిందా! కొంతమంది మొహమాట పడుతున్నారు, ఏం పర్వాలేదు. ఇవాళ గోవిందా అనకపోయినా ఏదో ఒకరోజు గోవిందా అంటాం ఖాయం. గోవిందా అనే లోపు ఎవడు గోవిందా అంటాడో వాడు అదృష్టవంతుడు. గోవిందా గోవిందా, జై గోమాత, జై గోమాత. ఈ భారతదేశాన్ని ఇంకా ప్రపంచంలో ఏ భూమికి లేనటువంటి ఒక గొప్ప మాటతోటి మనందరం చెప్పుకుంటూ ఉంటాం. కర్మభూమి అని చెప్తాం. భారతదేశానికి మాత్రమే ఉందండి కర్మభూమి అనే పేరు. మరి ఇది కర్మభూమి కావాలి అంటే మనం ఆవు పేడ నుంచి ఉత్పత్తులు చేస్తామా, లేదు ఏమి గోవు నుంచి చేస్తాము అనేవన్నీ పక్కన పెడితే ఈ భారతదేశం కర్మభూమి కేవలం ఒక్క ఆవు ఉండడం వల్ల మాత్రమే అయింది. ఆవు లేకపోతే భారతదేశం కర్మభూమి కాదు. ఎందుకు? కర్మలు అంటే యజ్ఞాలు, బ్రాహ్మణాలు అని మనకు వేదం చెప్తూ ఉంటుంది. కర్మ అనే మాటకి యజ్ఞము అని అర్థం. ఆవు లేకపోతే, గోఘృతము అనేది గనక లేకపోతే భారతదేశము యొక్క ఎంటిటీయే పూర్తిగా మనం కోల్పోయిన వాళ్ళం అవుతాం. ఏమండి, వ్యవసాయానికి కావాలంటే మేక పెంటికల్ని తీసుకెళ్ళొచ్చు, లేదు ఎద్దువో ఇంకో దానివో వేరే దేనివైనా తీసుకెళ్ళొచ్చు. గోవే ఎందుకు ప్రత్యేకము అంటే గోవు వల్ల మాత్రమే ఈ భారతావనిని కర్మభూమి అని మనం పిలుస్తున్నాం. గోవు లేకపోతే పెళ్ళిళ్ళు లేవు, గోవు లేకపోతే బ్రహ్మచారులు లేరు, గోవు లేకపోతే వేదం లేదు. ఉపనయనం కావాలి అంటే ఖచ్చితంగా ఆవు యొక్క ఘృతం ఉండి యజ్ఞం చేస్తేనే గోవులు. అందుకనే ఈ భూమిని మొత్తాన్ని నిలబెట్టడానికి ఏడు స్తంభాలు ఉన్నాయని చెబితే అందులో ఏడు స్తంభాల్లో మొదటిదేంటయ్యా అంటే గోభిర్ అని మొదలుపెట్టారు. గోభిర్ విప్రైశ్చ వేదైశ్చ సతీభిః సత్యవాదిభిః అలుబ్ధై దానశీలైశ్చ సప్తయతే ధార్యతే మహీ అన్నారు. మొట్టమొదటిది గోవు. గోవు యొక్క ఘృతం ఉంటేనే బ్రాహ్మడొచ్చేది, వాడి యొక్క అవసరం ఉండేది, వాడి ఉపయోగం ఉండేది. రెండో వాడు బ్రాహ్మడు. గోవు బ్రాహ్మడు రెండు ఉన్నాయి అంటే సరిపోలేదు. ఈ రెండు ఉన్నా చేయడానికి యజ్ఞానికి అవసరమైన మంత్రాలు కావాలి. వేదానికి కూడా మూడో స్థానం ఇచ్చారు. వేదానికంటే కూడా ప్రధానమైనటువంటిది గోవు అని మనకి ఋషులు చెప్తున్నారు. గోభిర్ విప్రైశ్చ వేదైశ్చ సతీభిః, భార్య కావాలి. దేనికి? సహధర్మచరీతవా, నీతోటి ధర్మం చేయడానికి కావాలి. ధర్మం చేయాలి అంటే అగ్నిహోత్రాలు ఉండాలి అంటే ఇంట్లో దీపం పెట్టబడాలి అంటే స్త్రీ మాత్రమే హక్కు కలిగినటువంటి ఆవిడ యజ్ఞ యాగాదులు చేయాలన్నా ధర్మం చేయాలన్నా. అలాంటి స్త్రీ కావాలి అన్నా వివాహం జరగాలి అన్నా ఆవు యొక్క ఘృతం లేకుండా జరిగేటటువంటి వివాహాలు వివాహాలు కాదు. గోఘృతముతో దీపారాధనలు జరగాలి. గోఘృతముతోటే అక్కడ పూర్తిగా ఒకటి చేయడము అనేటటువంటిది జరుగుతుంది యజ్ఞయాగాదుల్లో. కాబట్టి ఈ నాలుగు ఉండంగానే సరిపోలేదయ్యా. గోభిర్ విప్రైశ్చ వేదైశ్చ సతీభి సత్యవాదిభి, అబద్ధం చెప్పకుండా ఉండేటటువంటి వాడు కావాలి. వాడు ఐదో వాడు. అలుబ్ధై, ఎదుటివాడి జేబులో రూపాయి ఎలా కొట్టేయాలా అని చూసే దుర్బుద్ధి లేకుండా ఉండేది ఆరో స్తంభం అయితే, దానశీలైశ్చ, పది రూపాయలు ఖర్చు పెట్టి యజ్ఞం చేయించేటటువంటి యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దానశీలురుగా మనకి చెప్పబడతారు. కాబట్టి గోభిర్ విప్రైశ్చ వేదైశ్చ సతీభిః సత్యవాదిభిః అలుబ్ధై దానశీలైశ్చ సప్తయతే ధార్యతే మహి. భూమిని నిల్చోబెడుతున్నటువంటి ఏడు స్తంభాలు, అందులో ఈ భారతదేశము అనేది యజ్ఞానికి యోగ్యమైన భూమి. మిగతా ప్రపంచంలో ఎక్కడ మీరు యజ్ఞం చేసినా అది కర్మభూమి కాదు, దాని ఫలితం వచ్చే అవకాశమే లేదు. ఇందులో అనుమానం లేదు, నిస్సంకోచంగా రాసి పెట్టుకోండి. వాళ్ళందరూ నామయజ్ఞం చేసుకోవాలి, భగవన్ నామాన్ని చేసుకోవాలి. కానీ కర్మ ఆచరించాలి అంటే ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని మా గంగాధర శాస్త్రి గారి కంఠంలో వింటే చాలా అద్భుతంగా ఉంటుంది. కురుక్షేత్రే అంటే ఏమిటి? కర్మక్షేత్రము. ఈ కర్మక్షేత్రం అని దీనికి పేరు రావడానికి కారణము గోవు. అలాంటి గోవుని మనమందరము సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. మీరు అన్యథా అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను. ఇవాళ భారతదేశంలో మనమందరము Shikhandi అనేటటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. అందరము శిఖండులమే.
Shikhandi అనే పదం వాడుతున్న క్లైబ్యం అని సాక్షాత్తు కృష్ణ పరమాత్మ వాడారు. క్లీబ స్థితిలో ఉన్నాం. ఎందుకు ఇంత మాట అన్నాను అంటే, మన తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వర్లని మానస సరోవరంలో చైనా వాడికి అప్పచెప్పుకొని, గోవుల్ని కబేళాలకు అప్పచెప్పుకొని బతికేటటువంటి మనము క్లీబులం కాకపోతే ఇంకేమవుతాం? ఏనాడు మనం మళ్ళీ క్లీబత్వం నుంచి మగో ఆడో ఏదో అయ్యే అవకాశం ఉంటుంది అంటే అది కేవలం మానస సరోవరాన్ని మళ్ళీ తిరిగి మన దేశంలో కలుపుకున్న నాడు మాత్రమే మనం మళ్ళీ మన స్వస్థితిలోకి వచ్చిన వాళ్ళం అవుతాం. ఎందుకు చెప్తున్నాను, మళ్ళీ అది కలుపుకోవాలంటే ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలంటే పెద్ద కష్టమేం లేదు. ఇలాంటి క్లీబము అనేటటువంటి స్థితి పూర్వం అర్జునుడికి వచ్చింది. ఆ అర్జునుడు నర్తనశాల సినిమా చాలామంది చూసే ఉంటారు. ఆ అర్జునుడు నర్తనశాలలో క్లీబ స్థితిలో ఉండి మళ్ళీ స్వస్థితి ఎప్పుడొచ్చిందయ్యా అంటే ఉత్తర గోగ్రహణం జరిగేటప్పుడు. మొట్టమొదట్లోనే మనకి ఆ ఉత్తర గోగ్రహణ విషయాలు చెప్పారు. ఉత్తర గోగ్రహణం జరిగేటప్పుడు ఎప్పుడైతే నేను ఆవుల్ని రక్షిస్తాను అని ఆయన ప్రతిజ్ఞ పూనాడో అప్పుడు మళ్ళీ అర్జునుడు అర్జునుడయ్యాడు. బృహన్నలలాగా ఉన్నటువంటి భారతీయులందరూ మళ్ళీ అర్జునులు కావాలి అంటే గో సంరక్షణ చేస్తే మాత్రమే అవుతారు, ఇంకేం చేసినా కారు. కాబట్టి గోవు అనేటటువంటిది మన లోపల పొటెన్సీ పెంచడానికి నేను చెప్పినటువంటి మాట నిజం చేస్తుందనేటటువంటి సైంటిఫిక్ స్టడీస్ కూడా ఉన్నాయి. కాబట్టి దీంట్లో అనుమానం లేదు. ఏనాడైనా కాస్త మీసం తిప్పాలన్నా వేరే ఏదైనా పని చేయాలన్నా గోవుల్ని పెంచితే మానస సరోవరం వస్తుంది, అప్పుడు మన స్వస్థితి మనకు వస్తుంది. నిజంగా ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలు చాలామంది అనేక విషయాలు చెప్పారు. ఇందాక జేడి లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతూ మాట్లాడుతూ రికార్డులలో గోగ్రాస భూములు అని ఉంటాయి. మరి ఆవులు గడ్డి తింటున్నాయ్యా? లేదండి, రాజకీయ నాయకులు మాత్రమే ఆ గడ్డి తింటున్నారు, ఆవులు తినట్లేదు. కబ్జాకోర్లు మాత్రమే తింటున్నారు, ఆవులు తినట్లేదు. ఎక్కడికి పోయినాయి గోగ్రాస భూములు? గ్రామ కంఠాల్లోంచి గోగ్రాస భూముల్ని మళ్ళీ మనం ఏనాడు వెనక్కి తెచ్చుకుంటామో ఆనాడు మళ్ళీ మనం ఆవు పాలు తాగినటువంటి వాళ్ళం అవుతాం మీసం తిప్పుకోవడానికి. అప్పటిదాకా మన స్వస్థితి ఏంటో మనం అర్థం చేసుకొని ఆ గోవుల్ని సంరక్షించకుండా అలా లోపల కూర్చొని ఉండడమే ఉత్తమము. ఏనాడు మనం గోవుల్ని సంరక్షిస్తామో గోగ్రాస భూములు వెనక్కి వస్తాయి. అందుకనే ఎప్పుడైనా సరే గోగ్రాస భూముల్ని, గోవుల నుంచే వచ్చేటటువంటి వస్తువుల్ని ఎలా వాడాలి అనేది మన ఋషి పూర్వమే చెప్పారు. యజ్ఞయాగాదుల నుంచి, పుట్టిన దగ్గర నుంచి పిల్లవాడి మొహము ఆవు యొక్క ఆ దీపారాధన వెలిగిస్తే దాంట్లో నుంచి చూసే దగ్గర నుంచి అన్నిటి నుంచి గోవు అవసరం మనకి. గొప్ప విషయం ఏంటంటే ఇందాక మా రాములు గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆవు అనేది ప్రతి అపార్ట్మెంట్లోనూ ఉండాలి అన్నారు. నిజంగా ఖచ్చితంగా అవసరం అండి. ఒక అపార్ట్మెంట్ అంటే ఒక గ్రామంతో సమానం. కాబట్టి అలాంటి అద్భుతమైన మాట చెప్పారు. అయితే నాకు ఆనందం ఏమిటి అంటే ఆ పక్క పక్కనే కూర్చున్నటువంటి మా రమేష్ గుప్తా గారు సాయి విహార్ అనేటటువంటి అపార్ట్మెంట్స్ మా వాసవి కాలనీ అష్టలక్ష్మి గుడి దగ్గర కట్టి ఓన్లీ వెజిటేరియన్స్ కనిపెట్టి ఇప్పటికీ అందులో గోవుల్ని పెట్టి ఆ అపార్ట్మెంట్లో రోజు గోపూజ చేస్తూనే ఉన్నారు. అంటే చెప్పడం కాదు, దాన్ని ఆచరిస్తూ ఉన్నటువంటి వాళ్ళు కూడా మనకి ఇక్కడ ఉన్నారు అని చెప్తున్నా. ఇందులో ఒక్కసారి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని ఎవరెవరు చూశారో చేతులు ఎత్తుతారా? ఒక్కసారి తిరుమల వెంకన్నను దర్శించుకున్న వాళ్ళు మీ అందరూ ఆవుకి రుణపడ్డారు. ఖచ్చితంగా గో సంరక్షణ అనేది చేసి తీరాలి మీరందరూ. ఎందుకో చెప్పనా, అక్కడికి వెళ్ళి వెంకన్నని మీరు చూశారు అంటే ఆ చూడటానికి అవసరమైనటువంటి దీపాలు పెట్టారు చూడండి. ఆ దీపాలు ఆవు నేతితోటి పెట్టిన దీపాలు. ఆ ఆవు తను కష్టపడి ఆ నేతిని మనకిస్తే స్వామి మనకు కనిపిస్తున్నాడు. భగవంతుణ్ణి గర్భగుళ్ళో చూడాలన్నా, యజ్ఞ యాగాదుల్లో చూడాలన్నా, ఈ భారతావనిలో ఈ విశ్వమంతా చూడాలన్నా గోవు యొక్క సేవ చేసిన వాడు మాత్రమే చూడగలుగుతాడు, ఇంకొకడు చూడలేడు. కాబట్టి మన రుణాన్ని మనం తీర్చుకోవాలి. ఏ గర్భగుళ్ళో అయినా ఆవు యొక్క ఆ నెయ్యితో మాత్రమే దీపాలు వెలుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇంకొక విషయం చాలా చక్కగా చెప్పారు, అపార్ట్మెంట్లలో కాదండి, స్కూళ్ళల్లో గోశాలలు పెంచాలి. పూర్వము మనకి గురుకులాల్లో గోవుల్ని పెంచి ఆ గోగ్రాసము అనేటటువంటిది, గోసేవ అనేటటువంటిది నేర్పించేవాళ్ళు పిల్లలకి. మళ్ళీ మన స్కూళ్ళు గురుకులాలు కావాలి అంటే అక్కడ కొద్దో గొప్ప ధర్మం ఉండాలి అంటే డబ్బు కోసం మాత్రమే చదువు చెప్తున్నామనే భావం నుంచి ధర్మం వైపుకు వెళ్ళాలి అంటే ప్రతి స్కూల్లో ఒక గోశాల ఉండాలి. ఆ గోవులందరికీ చక్కగా ఈ పిల్లల చేత సేవ చేయిస్తూ ఈ గోవు తల్లి నాయన గావో విశ్వస్య మాతరహ అనేటటువంటి మాటని మళ్ళీ చెప్పేటటువంటి స్థితికి రావాలి. ఇవాళ Akshila Bharatha Goseva Foundation అని ఒక అద్భుతమైనటువంటి సంస్థని స్థాపించి, ఈ సంస్థ గురించి నాకు చెప్పంగానే ఎవరి ఆశీస్సులుంటే ఈ సంస్థ దిగ్విజయంగా ఉన్నతోన్నత స్థితికి చేరుతుంది అంటే శృంగేరి జగద్గురువుల యొక్క ఆశీస్సులు తీసుకుంటే అవుతుంది అని ఆ మాట చెప్పిన వెంటనే మా బాలకృష్ణ గారు వారితో వచ్చినటువంటి సహచర బృందం, నేను ఒక్కళ్ళ పేరే చెప్తున్నాను కానీ అందులో ప్రతి ఒక్కళ్ళ పేరు, జిగ్నేష్ గారు అయితేనంటే అందరి పేరు కూడా పేరు పేరున చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నేను మాట చెబితే అవునా అండి అక్కడికి వెళ్తే గోవు రక్షింపబడుతుందా, మా సంకల్పం నెరవేరుతుందా అంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అంటే అప్పటికప్పుడు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకొని కార్లలో వచ్చేవాళ్ళు కార్లల్లో వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి యొక్క సందేశం తీసుకొని వారి ఆశీస్సులతో ఈ సంస్థని ఆరంభం చేశారు. కాబట్టి ఈ సంస్థ దిగ్విజయంగా సంస్థ అంటే కేవలం ఏదో వాళ్ళు కాదు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళము, ఈ ప్రతి ఒక్కళ్ళలో ఉండేటువంటి కుటుంబ సభ్యులు అందరూ, భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కళ్ళు, వాళ్ళు హిందువుల, క్రైస్తవుల, ముసల్మానుల సంబంధం లేదు. ఈ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కళ్ళు గో సంరక్షణ అనేది చేసి తీరాలి. గోవుని జాతీయ ప్రాణిగా డిక్లేర్ చేసేదాకా కూడా పోరాడాలి. ఎందుకు ఈ మాట చెప్పానంటే, నిజంగా కూడా గోవుని జాతీయ ప్రాణిగా డిక్లేర్ చేయాలని పో కొట్లాడినటువంటి ముస్లింలు కూడా కొంతమంది ఉన్నారు. మిగతా పాషండమైనటువంటి వాళ్ళు వాళ్ళని చూసైనా మారి మన అందరితో కలిసి గోవుని జాతీయ ప్రాణిగా డిక్లేర్ చేసుకునేదాకా మనం అందరం కూడా పోరాడాలి. ఇక ఆఖరిగా ఒక్క మాట చెప్తానండి, ఎందుకంటే వేదిక మీద చాలామంది పెద్దలున్నారు. అందరికీ నేను నమస్కారాలు తెలియపరుస్తూ, అన్నీ తెలిసినా మీరందరూ కూడా కింద కూర్చొని ఉన్నారు. కింద ఉన్న వాళ్ళు ఎవరు సామాన్యులు కాదు, చాలా చాలా గొప్ప విశేషమైన విజ్ఞానం కలిగిన వాళ్ళు. అన్నీ తెలిసి మీరు కింద ఉన్నారు. ఏమీ తెలియకపోయినా నేను ఈ వేదిక మీద కూర్చున్నాను. పాతిక లక్షలు పెట్టి కారు కొనుక్కున్నటువంటి వాడు ఎంత పాతిక లక్షలు పెట్టినా వెనకే ఉంటాడు, డ్రైవర్ ముందుంటాడు ముందుంటాడు అన్నట్టు నేను ఏం తెలియకపోయినా ఈ వేదిక ఎక్కి కూర్చొని నాలుగు మాటలు చెప్తున్నాను. ఒకే ఒక్క విషయము, గోవుకి ఎప్పటిదాకా హాని అవుతుందో అప్పటిదాకా కలి చాలా విచ్చలవిడిగా విలయతాండవం చేస్తుంది అని భాగవతం ఆరంభంలోనే మనకి తెలియపరిచారు. ఆ గోవుని హింసించడంతో మనకి ఈ కలి యొక్క ధర్మం మొదలవుతుంది. మళ్ళీ గోవుని ఏనాడు మనం రక్షించుకుంటామో, గోవుని హింస నుంచి దూరం చేసి ఎప్పుడు మనం కాపాడుకుంటామో ఆ రోజు ధర్మదేవత వస్తుంది. ఆ ధర్మదేవత రాకపోతే నాకేం పోయింది, నేను హాయిగా బతుకుతున్నా అని మనం అనుకుంటున్నామేమో. ఖాయంగా మనమందరము కూడా మన పిల్లలు ఉత్తర తరాల గురించి ఆలోచిస్తే ఇవాళ గోవుని మనం కాపాడితే వాళ్ళు ధర్మబద్ధమైన జీవితం గడుపుతారు, లేకపోతే ధర్మ దూరులు అవుతారు. కాబట్టి వాళ్ళ కోసం చేయాలని చెబుతూ నా వాణికి విరామాన్నిస్తూ, ఈ సంస్థ ఇంకా అభివృద్ధిలోకి వచ్చి అనేక కార్యక్రమాలు చేస్తూ గోవుని జాతీయ ప్రాణిగా చేసిన దాకా పోరాడుతూ ఉండాలని, దానికి ఇక్కడున్న పెద్దలు ముందరున్నటువంటి మహానుభావులు అందరూ తోడుండాలని కోరుకుంటూ నా వాణికి విరామాన్నిస్తున్నాను.